రాహుల్ గాంధీ గారి కులం బీజేపీ నాయకులకు తెలియనడం సిగ్గుచేటు. ఇటువంటి మాటలు మాట్లాడితే రాబోయే రోజుల్లో బీజేపీ భూస్థాపితం కాక తప్పదు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ గారి పేరు, అదేవిధంగా రాహుల్ గాంధీ కులం బీజేపీ నాయకు తెలియదని మాట్లాడడం విడ్డూరంగా ఉంది. అదే అదేవిధంగా వాళ్ళకి సిగ్గుచేటు. ఎందుచేత అంటే రాహుల్ గాంధీ గారు అన్ని కులాల కోసం, అన్ని వర్గాల కోసం రాహుల్ గాంధీ గారు కృషి చేస్తున్నారు, పోరాటం చేస్తున్నారు. అది బీజేపీ నాయకులకు నచ్చడం లేదు. రాబోయే రోజుల్లో కాబోయే ప్రధాని రాహుల్ గాంధీ గారు, ఆయనను ఆయన కుటుంబాన్ని కించపరిచే విధంగా బీజేపీ నాయకులు మాట్లాడుతున్నారు. ఎందుచేత అంటే రాహుల్ గాంధీ అంటే వాళ్ళకి భయం. ఎందుకంటే వాళ్ళ చేతుల్లో రాబోయే రోజుల్లో చిత్తు చిత్తుగా ఓడిపోయి కాబోయే ప్రధానమంత్రి కాబట్టి ఆయన కులాన్ని హీనం చేసి మాట్లాడుతున్నారు. ఇది బీజేపీ నాయకులకు మంచి పద్ధతి కాదు. అదేవిధంగా కులాలకు మతాలకు రాజకీయం చేసే, కులాలను అడ్డం పెట్టుకుని మతాలకు అడ్డం పెట్టుకుని రాజకీయం చేసే బీజేపీ పార్టీ అనేది రాబోయే రోజుల్లో భూస్థాపితం కాక తప్పదు. అందరికీ తెలుసు రాహుల్ గాంధీ గారి కులం అనేది పండిత్ బ్రాహ్మణ కులం అని. ఆయన తాత కానీ, వాళ్ళ నానమ్మ కానీ, ఆయన నాన్న కానీ అందరూ ప్రధానమంత్రులుగా చేసిరు, దేశానికి ఎన్ని సేవ చేసిరు. అది జీర్ణించుకోలేకపోతున్నారు బీజేపీ పార్టీ. ఈ విధంగా కుల రాజకీయం చేసుకుంటూ పోతే రాబోయే రోజుల్లో దేశ ప్రజలు తప్పకుండా గుణపాఠం చెప్తారు. జై హింద్, జై భారత్.